లైసెన్స్ లేకుండా ట్రాఫిక్ పోలీసులు పట్టుకుంటే ఏమవుతుంది? చాలామంది భయపడతారు, కొందరు లంచం ఇవ్వాలని ఆలోచిస్తారు. కానీ లా ఏమంటుంది, నిజంగా శిక్ష ఏంటి తెలుసుకుందాం రండి. అంతకంటే ముందు వీడియోని ఒక్క లైక్ చేయండి. ముందుగా డ్రైవింగ్ లైసెన్స్ అంటే కేవలం ఒక కాగితం కాదని గుర్తుంచుకోండి. ఇది ప్రభుత్వం ఇచ్చే ఒక అధికారిక అనుమతి. మీరు వాహనం నడపడానికి ట్రైనింగ్ తీసుకున్నారు, ట్రాఫిక్ రూల్స్ అన్ని తెలుసుకున్నారు అనడానికి ఇది ఒక ప్రూఫ్. లైసెన్స్ లేకుండా వాహనం నడపడం అంటే మీరు మీ ప్రాణంతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా రిస్క్ క్రియేట్ చేస్తున్నారని అర్థం. అందుకే లీగల్గా ఇది పనిషబుల్ అఫెన్స్. ఇప్పుడు లా ప్రకారం శిక్షలేంటో చూద్దాం. మోటార్ వెహికల్స్ యాక్ట్ 1988 ప్రకారం ఫైన్ 5,000 వరకు పడొచ్చు, లేదా 3 నెలల జైలు శిక్ష కూడా విధించవచ్చు. అంతేకాకుండా ట్రాఫిక్ పోలీసులు మీ వాహనాన్ని సీజ్ కూడా చేయగలరు. మీరు తర్వాత లైసెన్స్ చూపించినప్పుడు మీ వాహనం మీకు అప్పజెప్తారు. అందువల్ల లైసెన్స్ లేకుండా వాహనం నడపడం అంటే అది చిన్న అఫెన్స్ కాదు, ఇది క్రిమినల్ అఫెన్స్ అని గుర్తుంచుకోవాలి. పోలీసులు ఆపినప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ముందుగా గౌరవంగా మాట్లాడాలి. లైసెన్స్ లేకుంటే నిజాయితీగా ఒప్పుకోవాలి. కానీ ముఖ్యంగా ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు ఎప్పటికీ లంచం ఇవ్వద్దు, ఎందుకంటే అది కూడా లీగల్గా తప్పే. ఇన్స్టెడ్ మీరు చెప్పాలి, సార్ చలాన్ ఇష్యూ చేయండి, నేను లీగల్లీ పే చేస్తాను అని. దీంతో మీరు చట్టాన్ని గౌరవించిన వారిగా కనిపిస్తారు. కానీ కొంతమంది బ్రైబ్ ఇచ్చి తప్పించుకోవాలని ట్రై చేస్తారు. దీనివల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ నేరాన్ని చేస్తారు, పోలీసులు కూడా తప్పు చేసినట్టు అవుతుంది. చివరికి అది మన ప్రాణాలకే ప్రమాదం కావచ్చు, లేదా ఇంకా ఎవరి ప్రాణాలకైనా ప్రమాదం కావచ్చు. కానీ మీరు ఎప్పుడైతే లీగల్గా ఫైన్ చెల్లిస్తారో అది మిమ్మల్ని మరోసారి అటువంటి తప్పు చేయకుండా చేస్తుంది, మీకు తగిన గుణపాఠం చెప్తుంది. ఈ చట్టం మనల్ని కాపాడడానికి ఉంది, మనల్ని రక్షించడానికే ఉంది, కష్టపెట్టడానికి కాదు అని ముందుగా మీరు కన్విన్స్ అవ్వాలి. అప్పుడు మీరు చలాన్ ఈజీగా పే చేయగలుగుతారు. రోడ్డు ప్రమాదాల్లో నవేడేస్ చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. వీటన్నిటికీ కారణం సరైన ట్రైనింగ్ లేకుండా, ట్రాఫిక్ రూల్స్ అన్నీ తెలియకుండా బైక్ నడిపేవారే. డ్రైవింగ్ లైసెన్స్ అనేది కేవలం ఒక ఫార్మాలిటీ కాదు, అదొక జవాబుదారీతనం. అందువల్ల లైసెన్స్ తీసుకొని ఎప్పుడూ మీతో తీసుకెళ్లడం అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే మీరు మాత్రమే కాదు, రోడ్డుపై ఉన్న ప్రతి ఒక్కరూ సేఫ్గా ఉంటారు. మరి ఈ వీడియోలో మనం ఏం చెప్పుకున్నామో ఒకసారి రివ్యూ చేద్దాం. లైసెన్స్ లేకుండా వాహనం నడపడం అనేది పనిషబుల్ అఫెన్స్. మీకు 5,000 రూపాయల ఫైన్ లేదా 3 నెలల జైలు శిక్ష విధించవచ్చు. పోలీసులు మీ వాహనాన్ని సీజ్ కూడా చేయగలరు. బ్రైబ్ మీరు ఎప్పటికీ ఇవ్వద్దు. చలాన్ తీసుకొని లీగల్గా ఫైన్ చెల్లించండి. నా సలహా ఏంటంటే ఎప్పుడూ లైసెన్స్ వెంట తీసుకెళ్ళండి. అట్లీస్ట్ ఒక డిజిటల్ లైసెన్స్ అయినా కలిగి ఉండండి. లా మనల్ని రక్షించడానికి ఉందని గుర్తుంచుకోండి. మరి మీ జీవితంలో ఎప్పుడైనా లైసెన్స్ లేకుండా బైక్ నడిపారా? పోలీసులకు చిక్కారా? ఇటువంటి సన్నివేశాలు కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.